యాడికి పోతున్నావురా?
నాకు ఫ్రెండ్స్తో కొంచెం పని ఉంది, పోయేస్తామా?
వస్తాక లేట్ అవుతుందేమో, అన్నం తినిపోదురా.
లేదులేమో, నాకు తెలుసులే. అమ్మ, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
ఇంకా చేయలేదురా.
బయటికి పోయిన కొడుకు ఆకలి మీద వస్తాడు, అన్నం పెట్టాలని తెలుదా అమ్మా? ఏం తెలియమ్మా నువ్వు? ఇంతకీ నా మీద నీకు ప్రేమ ఉందా లేదా అమ్మా? నేను నీతో మాట్లాడాను.
ఏందే పిల్లగాడి ముఖం మార్చుకుని కూర్చున్నాడు?
ఏం లేదండి, మధ్యాహ్నం అన్నం తినుకున్నానంటే అన్నం తినకుండా పోయినాడు. ఇప్పుడు వచ్చి అన్నం అడుగుతున్నాడు. అన్నం లేదండి, కొద్దిసేపు ఉన్నానా వండుతా అన్నాను. దానికి నా మీద కోబడి అలిగి గుచ్చినాడండి.
ఏమైనా ముఖం మార్చుకున్నావు
అమ్మకి నా మీద ప్రేమ లేదు నాన్న
అమ్మకు నీ మీద ప్రేమ లేదని ఎలా చెప్తున్నావు?
నాకు ఆకలి అవుతుంది ఇంట్లో అన్నం లేదు.